ద్రౌపది అవమానం తర్వాత కూడా కౌరవుల పగ చల్లారలేదా? పాండవులు క్షమించబడ్డారు అనుకున్నారా? కానీ ఇంకో పాశాల ఆట. ఈసారి శిక్ష ఇంకా భయంకరం. పన్నెండేళ్ల వనవాసం, మరొక సంవత్సరం అజ్ఞాతవాసం. ద్రౌపది అవమానం తర్వాత హస్తినాపురం రాజ్యసభలో భయానక నిశ్శబ్దం నెలకొంది. కృష్ణుడి మహిమను చూసిన ధృతరాష్ట్రుడు వణికిపోయి పాండవులకు వరాలు ఇచ్చాడు. అందరూ అనుకున్నారు ఇంతటితో కథ ముగిసింది అని. కానీ అధర్మం ఎప్పుడూ తృప్తి పడదు. దుర్యోధనుడు రాత్రి నిద్రపోలేదు. అతని మనసులో ఒక్కటే ఆలోచన, పాండవులు బతకూడదు. శకుని నెమ్మదిగా నవ్వుతూ అన్నాడు, ఇంకోసారి పాశాల ఆట ఆడదాం. ఈసారి తప్పించుకునే మార్గం ఉండదు అని. ధృతరాష్ట్రుడి బలహీనతని ఆయుధంగా చేసుకుని మళ్ళీ పాండవులను సభకు పిలిపించారు. యుధిష్ఠిరుడు మనసులో సందేహపడ్డాడు. కానీ క్షత్రియ ధర్మం అతన్ని అడ్డుకోలేదు. పాశాలు విసిరారు. మళ్ళీ శకునిదే విజయం. ఈసారి ఒప్పందం స్పష్టంగా ఉంది. పన్నెండు సంవత్సరాల వనవాసం, పదమూడో సంవత్సరం అజ్ఞాతవాసం. అజ్ఞాతవాసంలో గుర్తుపడితే మళ్ళీ పన్నెండేళ్ల వనవాసం. పాశాలు పడగానే పాండవుల విధి నిర్ణయించబడింది. ఈసారి ద్రౌపది అరవలేదు, ప్రశ్నించలేదు, కృష్ణుణ్ణి కూడా పిలవలేదు. కన్నీళ్లతో ఒకటే మాట చెప్పింది, ధర్మమే మా రక్ష అని. ఆ నిశ్శబ్దమే కురుక్షేత్రానికి శబ్దమైంది. రాజభవనం వదిలి పాండవులు అడవుల బాట పట్టారు. యుధిష్ఠిరుడు ముందుగా, భీముడు వెనుకగా, అర్జునుడు విల్లు పట్టుకొని, నకుల సహదేవులు శాంతంగా, ద్రౌపది మధ్యలో రాజకుమార్తె నుండి వనవాసినిగా మారింది. విదురుడు కన్నీళ్లతో వీడ్కోలు పలికాడు. ధృతరాష్ట్రుడు తల వంచాడు. గాంధారి మౌనంగా నిలిచింది. అడవిలో అడుగు పెట్టగానే భీముడు భూమిని కొట్టి అన్నాడు, దుశ్శాసనుడి ఛాతీ చీరుస్తాను, దుర్యోధనుడి తొడలు విరుస్తాను, ద్రౌపది జుట్టు తెరిచి ఉన్నంత వరకు నాకు శాంతి లేదు. ఆ ప్రతిజ్ఞే భవిష్యత్తు యుద్ధానికి అగ్ని అయింది. వనవాసం కేవలం శిక్ష కాదు, అది పరీక్ష. యుధిష్ఠిరుడికి సహనం, భీముడికి నియంత్రణ, అర్జునుడికి తపస్సు, ద్రౌపదికి సహనశక్తి. దేవతలే చూస్తున్నారు ఎవరు ధర్మంలో నిలబడతారు. అధర్మంతో గెలిచిన విజయం చివరికి ఓటమికే దారితీస్తుంది. ధర్మం మౌనంగా ఉన్నా అది చూస్తూనే ఉంటుంది. వనవాసం బాధ అయినా అదే పాండవుల్ని మహావీరులుగా మార్చింది. అడవుల్లో పాండవులు ఎలాంటి అద్భుతాలు ఎదుర్కొంటారు? అర్జునుడు ఏ దేవుణ్ణి కలుస్తాడు? దివ్యాస్త్రాలు ఎలా లభిస్తాయి? తర్వాతి ఎపిసోడ్లో తెలుసుకుందాం.